హాయ్ అండి, welcome back to my channel అమ్మ పాఠాలు. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. నేను 2 వీక్స్ నుంచి అసలు వీడియోస్ చేయట్లేదు. దానికి కారణం ఏంటంటే సోనీకి హెల్త్ బాగాలేదనమాట. దానివల్ల వీడియోస్ పెట్టడం లేదు. కొంచెం సెట్ అయింది. సో మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ వచ్చేస్తూ ఉంటాయి మన ఛానల్ నుంచి. నేను ఈరోజైతే కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నానండి. చాలామంది మీ పాప నార్మల్గా ఉంది కదా చూడడానికి, ఆటిజం కాదేమో, మీరు ఆటిజం అని చెప్తున్నారు ఏంటని కామెంట్స్ పెడుతున్నారు. సో లేటెస్ట్గా ఒకరు పెట్టిన కామెంట్ నాకు కొంచెం బాధ అనిపించింది. ఆ కామెంట్కి నేను రిప్లై ఇస్తున్నాను. ఏంటంటే ఆటిజం కాకపోయినా ఆటిజం అని చెప్పుకుని వీడియోస్ చేసేంత దౌర్భాగ్య స్థితిలో అయితే నేను లేను. సో మా పాపకి ఉన్నది సెరెబ్రల్ పాలసీ, అంటే ఒకవైపు తనకి కుడివైపున కాలు కొంచెం పనిచేది ప్రాబ్లం ఉంది. సో బ్రెయిన్లో కూడా ప్రాబ్లం ఉంది, దాంతోపాటు హైపర్ ఉంది, కొన్ని ఆటిజం లక్షణాలు ఉన్నాయి. కాబట్టి రెండు కేసులకు సంబంధించిన హిస్టరీ అయితే దానికి ఉంది. దానికి ఒకటి ఫిజియోథెరపీ చేయించాలి, రెండు స్పీచ్ థెరపీ. ఈ రెండు మేము చేయించాము. ఎప్పుడైతే రెగ్యులర్గా ఇవి చేయించుకోకుండా ఇంట్లో కొంచెం గ్యాప్ వస్తుందో అప్పుడు నార్మల్ అయిపోతారండి ఈ పిల్లలు.
ఒకసారి నడువు, ఇక్కడ నుంచి నడువు, ఇక్కడ నుంచి నువ్వు నడువు. ఈ డక్ వాక్ లాగా ఎంత దూరం ఎలా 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 నడుస్తావు? అలా కాదు, ఎలా నడు, ఒకసారి నడు నడు, రికార్డ్ చేస్తున్నాను నడు. కాళ్ళు రెండు దగ్గర పెట్టి ఇలా రెండు గీతలు గీసే ఆ లైన్, ఆ లైన్లో నడవాలి. ఆగు ఆగు, నీకు నడకంటేనే చాలా బాధగా ఉంది, నాకు అందుకే కోపం వస్తుంది.
అదైతే డక్ వాక్ చేస్తుంది అనమాట. రెండు పాదాలు సమానంగా పెట్టి ఒకే లెంత్లో నడుస్తుంది అనమాట. అప్పుడు మాకు డాక్టర్ గారు ఏం చెప్పారంటే, ఒక స్కెచ్ తీసుకొని లేకపోతే ఏదైనా మామూలు చాక్పీస్ తీసుకొని రెండు లైన్స్ గీసేయండి, ఆ లైన్ల మధ్యలోనే నడిపించండి. లైన్ల మధ్యలోనే అయితే గ్యాప్ రాకుండా కాలు దూరంగా పెట్టకుండా కొంచెం దగ్గరగా వేస్తుంది అని చెప్పేసి. అది చిన్నప్పటి నుండి మేము ప్రాక్టీస్ చేయించినా సరే దానికి మాత్రం అస్సలు నడకంటేనే ఇంట్రెస్ట్ లేదు. నడవడానికి దానికి ఓన్గా ఎప్పుడైతే ఇంట్రెస్ట్ వస్తుందో దానికి నడక వచ్చేస్తుంది. కానీ దానికి అలా అనిపించట్లేదు. దానికి మైండ్ ఇంప్రూవ్ అవ్వడం వల్ల, ప్రాబ్లం ఉండడం వల్ల దానికి అలా అనిపించట్లేదు. చాలా విసిగేస్తుంది, ఏడిపిస్తుంది, బలవంతంగా నడిపించాల్సి వస్తుంది. ఆ 4 అడుగులైనా ఇంట్లో మాత్రమే అలా పట్టుకోకుండా నడవగలుగుద్ది అనమాట. సో బయటకు వెళ్తే మాత్రం వాళ్ళ డాడీనో నేనో ఎవరో ఒకరు చేయి పట్టుకోవాలి. చేయి పట్టుకుంటేనే అది నడుస్తుంది అనమాట. లేకపోతే బ్యాలెన్స్ కాచుకోలేదు, పడిపోద్ది, వెంటనే పడిపోద్ది. ఇండివిజువల్గా తను నడవలేదు. సో మాటలైతే కొంచెం మనకు అర్థమవుతాయి కాబట్టి మాటల వల్ల నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. కొంచెం కొంచెం అలాగా నేర్పించుకోగలిగాను. స్పీచ్ అయితే పర్వాలేదు, కానీ నాకు కేవలం తన నడకతోనే ప్రాబ్లం అయిపోయింది. అందుకనే ఎక్కువ ఫిజియోథెరపీ చేయించడానికే నేను ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాను.
ఇలా రెగ్యులర్గా ఇంట్లో మనం చేయించకపోతే ఏంటంటే నార్మల్గా వచ్చేస్తారండి. ఈ కమెంట్స్ది ఏముంది చెప్పండి, జనరల్గా అలా చూసినప్పుడు మనం పిల్లల్ని ఎక్కువ పట్టించుకుని నీట్గా అందంగా తయారు చేసుకుని వాళ్ళకి కరెక్ట్గా పిన్ టు పిన్ టైంకి అన్నీ అందిస్తూ ఉండడం వల్ల చూడడానికి చక్కగా క్యూట్గా బొద్దుగా చాలామంది పేరెంట్స్ పట్టించుకుంటారండి. ఇది ఎవరు వేరే వాళ్ళ గురించి కూడా కాదు, జనరల్గా చెప్తున్నాను. అప్పుడు ఏంటంటే కొంతమంది పిల్లలకి హైపర్ యాక్టివ్ ఎక్కువగా ఉండడం వల్ల పైకి కనిపిస్తూ ఉంటుంది ప్రాబ్లం అనేది. సో ఈజీగా పోల్చుకోవచ్చు. కొంతమంది పిల్లలకి ఏంటంటే అలా ఉండదు. ఆ సమయం బట్టి వాళ్ళకి ఏవైనా ఇంట్రెస్ట్ ఉన్నాయి ఆడిపించకపోవడం వల్ల, లేకపోతే మనం ఏమైనా ఇవ్వకపోవడం వల్ల వాళ్ళకి ఇష్టం నచ్చిన ఫుడ్ మనం లాక్కుంటున్నప్పుడు ఆ సిచ్యువేషన్ బట్టి హైపర్ అనేది కొంతమందికి బయటకు వస్తుంది కాబట్టి అప్పుడు చూడడానికి మనకు తెలుస్తుంది. కొంతమందికి అసలు కనిపించదు. సో సోని మాట్లాడినప్పుడు మాత్రమే, నడిచినప్పుడు మాత్రమే ప్రాబ్లం అనేది గుర్తుపెట్టుకో సో అంటే చూడడానికి మనకి ఐడెంటిఫై చేయగలుగుతాము. చూసే వాళ్ళకి కూడా ఓహో ఇది ప్రాబ్లం ఉంది దీనికి అనిపిస్తుంది అనమాట. కొంచెం చూడడానికి నార్మల్గా ఉంటుంది కాబట్టి చూపులకి తను అంతగా పోల్చుకోలేరు. ఇతరులు చూసినప్పుడు మామూలు నార్మల్ బేబీ అనుకుంటా తిను అనుకుంటారనమాట. కొంతమంది అయితే ఎలాగ అసలు చేస్తుంది తన వీడియోస్ని, చక్కగా లిప్ మూమెంట్ ఇస్తుంది, అది బాగానే ఉంది కదా కాబట్టి తను నార్మల్ బేబీ అని చెప్పేసి పెడుతున్నారు. చాలా చాలా పొరపాటు, చాలా తప్పు. తన బ్యాక్ అంటే అంతకుముందు ప్రీవియస్ వీడియోస్ చూస్తే తెలుస్తుంది తనకు అసలు ఏం కుదిరేది కాదు. నేనేంటంటే ఇది కేవలం ఒక స్పీచ్ థెరపీలో భాగంగా తన డాన్స్ కూడా ఏంటంటే షార్ట్స్, ఇప్పుడు పాప డాన్స్ షార్ట్స్ చేస్తుంది, అవి కూడా ఏంటంటే ఒక ఎక్సర్సైజ్ లాగా ఫిజియోథెరపీ లాగా తీసుకుని మాత్రమే తను మౌలు చేయడానికి తనని నేను వాటికి ఉపయోగించుకుంటున్నాను అనమాట. ఏదో రకంగా తనకి ఇంట్రెస్ట్ని క్రియేట్ చేయాలని తనే తనంతట తనే ఫోన్లో చూసుకుని కొంతమందిని సెలెక్ట్ చేసుకుని వాళ్ళు చేసిన పాటలు కానీ అవి చూపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా యామిని గారి కానీ యామిని యొక్క వీడియోస్ అని చెప్పేసి అలాగా కొంతమంది చిన్నపిల్లలు చూసుకుని తనకు నచ్చినవి చెప్తూ ఉంటుంది. తను సెలెక్ట్ చేసుకున్నవి మాత్రమే నేను చేపిస్తాను. నా ఓన్గా నేను చేస్తే అసలు ఒప్పుకోదు, చెయ్యదు కూడా అనమాట. ఎంత ప్రాబ్లంల మధ్యన నేను చాలా ఓపిక పట్టి నేర్పించి ఆ స్టార్టింగ్లో అయితే ఒక్కొక్కటి 50 సార్లు కూడా తీసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కొద్ది కొద్దిగా అలాగ అలవాటు చేస్తూ అలవాటు చేస్తూ అలవాటు చేస్తూ ఉన్నాను. సో అదనమాట హిస్టరీ. మేమైతే ఫ్రైడే మూవీకి వెళ్ళాము, సంక్రాంతికి వస్తున్న మూవీకి. సరదాగా అవి క్లిప్పింగ్స్ పెట్టాను. సోనీకి ఈ మధ్యన అసలు మూవీస్ తీసుకెళ్ళట్లేదు, కానీ తను ఏదైనా ఇంట్రెస్ట్గా అడిగితే మాత్రం కంపల్సరీ తీసుకెళ్తాము. ఈ పిల్లల్ని ఏంటంటే ఎక్కువ బయట వాతావరణంలో తిప్పుతూ ఉండాలండి, అప్పుడే చాలా యాక్టివ్గా తయారవుతూ ఉంటారు. బయట సరదాగా తీసుకెళ్తూ ఉంటే చాలా ఇదవుతూ ఉంటారు. నేను యాక్చువల్గా దానికి పార్క్ తీసుకెళ్తూ ఉంటాను, అంటే ఫిజియోథెరపీ వాకింగ్ అవుతుంది అని చెప్పేసి అలాగా రెగ్యులర్గా తీసుకెళ్తూ ఉంటాను. తనకి హెల్త్ బాగోపోవడం వల్ల మాకు గ్యాప్ వచ్చింది. సో ఇదండి సంగతి. మీకు నచ్చితే ప్లీజ్ ఈ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్
ఇంటడం ఉంది కదా.
అవునవును.
ఇవ్వండి. Thank you so much. అందరికీ మాకు చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. తప్పకుండా వీడియోని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank.